హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు మరో కీలక ఆదేశాలు ప్రకటన అయితే జారీ చేశారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో తెలుసుకుంటారు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు తెచ్చుకునే వారందరికీ కూడా ఇక డిసెంబర్ నెల పెన్షన్ మనకు జనవరిలో అయితే అందిస్తున్నారు. జనవరి నెల పెన్షన్లు ఫిబ్రవరిలో అయితే జమ కానున్నాయి అన్నమాట. డిసెంబర్ నెల పెన్షన్లు దాదాపు వికలాంగులకు 4016 రూపాయలు, అదేవిధంగా మిగతా వారికి 2016 రూపాయలు అన్ని జిల్లా కలెక్టర్లకు ఇప్పటికే ఆదేశాలు అయితే అందాయన్నమాట. చాలామంది 16 రూపాయలు అడగకుండా తీసుకోకుండా వెళ్తున్నారు. కంపల్సరీ అందరూ కూడా 16 రూపాయలు మిస్ చేసుకోకండి, అందరూ అడిగి తీసుకోవాలని ఆదేశాలు ఒక నోట్ రూపంలో వచ్చిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, నడవలేని వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో ఇంటికే ఆసరా పెన్షన్లు అందించే విధంగా ప్రభుత్వం, సర్కారు ప్లాన్ చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం అండి, వార్తలు వస్తున్నాయి. ఇది ఈ నెలలో గత ఏ రకంగా డిసెంబర్ మంత్లో తీసుకున్నామో అదే మాదిరిగా ఇస్తున్నారు. కానీ ఫిబ్రవరిలో ఈ కొత్త రూల్ అయితే ఇంటికి వచ్చి అమలు చేయబోతున్నారట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే స్లాట్లు అయితే సదరం సర్టిఫికేట్ కోసం బుక్ చేసుకోవడానికి ప్రభుత్వం కీలక ఆదేశాలు వచ్చాయన్నమాట. ఇందులో భాగంగా 2 నెలల్లో చాలా ఆలస్యం కావడంతో స్లాట్లు అయితే వెనుకబడ్డాయి. సదరం స్లాట్ల కార్యాలయం ఏదైతే సెర్ఫ్ కార్యాలయం నుంచి ఆదేశాలు అందాయి. మనకు గత నెల 30 తారీఖు నుంచి 10 లోపు అన్ని జిల్లాల్లోని డిఆర్డిఏఓ నుంచి ఆదేశాలు అందాయి. సో అందరూ కూడా అన్ని జిల్లాల వారు స్లాట్లు బుక్ చేసుకొని పరీక్షల నిమిత్తం అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. దీనికి మీ సేవకి అయితే వెళ్ళి అందులో క్యాండిడేట్ సంబంధించి కంపల్సరీ ఉండాలి. ఫోటో, ఆధార్ కార్డు డీటెయిల్స్ అయితే మెన్షన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సదరం సర్టిఫికేట్ వికలాంగుల కోసం ఉంటేనే మనకు 6016 రూపాయలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా అందిపుచ్చుకోండి. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కంపల్సరీ వీడియో రూపంలో అందిస్తాం. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.